అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకాన్ని మే నెల నుంచి అమలు చేస్తామని చెప్పి cm Chandra Babu నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. మరి ఈ మే నెలలో అమలు చేయబోయేటువంటి ఈ తల్లికి వందనం పథకం ద్వారా మనకు గతంలో ఒక పిల్లాడికి అమ్మఒడి పథకం ద్వారా లబ్ధి చేకూరిస్తే, మన కూటమి ప్రభుత్వం తల్లికి వందనం ద్వారా కుటుంబంలో అంటే ఒక తల్లికి ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా అంతమంది పిల్లలకు కూడా ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఒక పిల్లాడుంటే పదహైదు వేల రూపాయలు, ఇద్దరు పిల్లలుంటే ముప్పై వేల రూపాయలు, ముగ్గురు పిల్లలుంటే నలభై ఐదు వేల రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. మరి తల్లికి వందనం పథకం ద్వారా లబ్ధి చేకూరడానికి కొన్ని రూల్స్ తీసుకురావడం జరిగింది ఏపీ ప్రభుత్వం. తాజాగా నిన్నటి రోజున మనకు దీనికి సంబంధించి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక మే నెల నుంచి తల్లికి వందనం పథకం అమలవుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా ఇలా చేస్తేనే, అంటే మనకు ఎన్పిసిఐ లింకు ఇది చేసుకుంటేనే ప్రతి తల్లికి కూడా మనకి ఇక్కడ డబ్బులు అయితే రావడానికి అవకాశం ఉందని చెప్పి ఏపీ ప్రభుత్వం తాజా ప్రకటన అయితే చేసింది. మరి ఎన్పిసిఐ లింకుకు సంబంధించి డేటా కూడా గ్రామ వార్డు సచివాలయాల్లో మనకు విడుదల చేయడం జరిగింది. మరి ఈ యాక్టివ్గా ఉంటేనే, ఎన్పిసిఐ లింక్ అనేది యాక్టివ్గా ఉంటేనే తల్లి ఖాతాల్లోకి మనకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి తల్లికి వందనం అనే కాదు, ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు రావాలన్నా కూడా ఈ ఎన్పిసిఐ లింక్ అనేది యాక్టివ్గా ఉండాలి. మరి దీనికి సంబంధించి మహిళలకు కొన్ని సూచనలు అయితే చేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మరి తల్లికి వందనం పథకం ద్వారా ఏ తల్లులకు మేలు జరుగుతుంది, ఇక తల్లికి వందనం పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, అంతేకాకుండా మనకు పదో తరగతి అయిపోయింది కదా, మరి మాకు ఈ తల్లికి వందనం ద్వారా డబ్బులు వస్తాయని చెప్పి చాలామంది అడిగారు వారికి. అలాగే మనకు ఇక్కడ ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ పూర్తి అయిపోయిన వారికి తల్లికి వందనం పథకానికి సంబంధించిన, అంటే వారు డిగ్రీకి వెళ్తారు కదా, మరి తల్లికి వందనం పథకం వర్తిస్తుందా వర్తిదా వర్తించదా అని చెప్పి కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులందరికీ కూడా. మరి ఆ విషయాలన్నిటి గురించి కూడా మనం ఈ వీడియోలో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు నేను అందించడానికి ప్రయత్నం చేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా ఆపొద్దు, దయచేసి లాస్ట్ వరకు వీడియోను చూడండి. మీరు వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోని లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింకు వాట్సప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ను తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ప్రతి సమాచారం కూడా తెలియాలంటే ముందుగా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూడాలి మన ఛానల్ని. మీ derangula Mahesh ఛానల్ని సపోర్ట్ చేస్తున్నారు. ఇక్కడ ఎదురుగా సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా talliki vandanam పథకం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని లక్షల మంది తల్లులు ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ యొక్క పథకం ద్వారా ముఖ్యంగా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి ముఖ్య ఉద్దేశం ఎందుకు మన కూటమి ప్రభుత్వం ఈ పథకాన్ని తీసుకొచ్చిందంటే, మనకు ముఖ్యంగా talliki vandanam పథకం ద్వారా బాలికా విద్యను ప్రోత్సహించడం, ఇక మెరుగైనటువంటి విద్యను అందించడం, ప్రభుత్వ స్కూళ్ళ బలోపేతం, అలాగే ఉపాధ్యాయులకు మరిన్ని ఉద్యోగ అవకాశాలను కల్పించడం, ఇలా అనేక రకాల అంశాల మీద మనకు ఆధారపడిందనమాట ఈ talliki vandanam పథకం. మరి ఏ తల్లికి కూడా వారి పిల్లలను చదివించుకోవడానికి భారమైనటువంటి పరిస్థితులు రాకూడదు అని చెప్పి ఈ యొక్క పథకాన్ని తీసుకొచ్చారు. తల్లులు వారికి ఇష్టం వచ్చినట్లు ప్రభుత్వ మరియు ప్రైవేటు స్కూళ్ళలో చదివించుకోవడానికి ఈ యొక్క పథకం ద్వారా సాయం చేయడానికి ప్రభుత్వం అయితే ఈ పథకాన్ని ముందుగా ప్రవేశపెట్టడం జరిగింది. మరి talliki vandanam పథకానికి ఎవరు అర్హులు, ఏ విధంగా మనకు డబ్బులు వస్తాయని చూస్తే, ముఖ్యంగా ప్రతి తల్లి కూడా Aadhaar card, ration card, bank account అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. ముఖ్యంగా ఇక్కడ అందరికీ ఉన్నటువంటి డౌట్ ఏంటంటే, ఇప్పుడు పిల్లలు అంగన్వాడీ పూర్తి చేసి ఒకటో తరగతిలో ఈ సంవత్సరం చేరుతూ ఉంటారు. మరి ఒకటో తరగతిలో చేరుతున్నటువంటి మా పిల్లలకి talliki vandanam వర్తిస్తుందని అంటున్నారు. మరి ఖచ్చితంగా వర్తిస్తుంది. మరి వర్తించడానికంటే ముందే మీ పిల్లలు ఏంటంటే ఈ యొక్క మేలోనే మనకు ఈ యొక్క పథకాన్ని మొదలు పెడుతున్నారు కాబట్టి ఈ సంవత్సరం మీరు ఈ యొక్క talliki vandanam పథకానికి అప్లై చేసుకోలేరు. అదే కాకుండా మనకి ఇక్కడ ఏంటంటే ఈ talliki vandanam పథకం అమలు కావాలంటే ప్రతి తల్లి కూడా మీ పిల్లల పేర్లు రేషన్ కార్డులో తప్పనిసరిగా ఉండాలి. చాలామంది ఇంకా కొంతమంది పిల్లల పేర్లు అంటే కొత్తగా అప్పుడెప్పుడో రేషన్ కార్డు తీసుకున్నారు, మరి పిల్లలు పుట్టారు, పిల్లలు ఇప్పుడు అంగన్వాడీ అంతా కూడా పూర్తయిపోయి ఒకటో తరగతిలో చేరుతూ ఉన్నారు, వారికి రేషన్ కార్డులో పేరు లేదు. మరి రేషన్ కార్డులో పేరు లేకపోతే talliki vandanam వర్తిస్తుందా అంటే ఖచ్చితంగా వర్తించదనే చెప్తాను. ఎందుకంటే ఖచ్చితంగా రేషన్ కార్డులో తల్లి మరియు పిల్లల పేర్లు ఖచ్చితంగా ఉండాలి, ఉంటేనే మనకి ఈ పథకం అనేది వర్తిస్తుంది. మీరు గ్రామ వార్డు సచివాలయాల్లో కూడా కనుక్కోండి, ఇదే చెప్తారు. మరి talliki vandanam పథకం రావాలంటే ఖచ్చితంగా మీ పిల్లాడు ఒకటో తరగతి చదువుతూ ఉండాలి, ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా చదువుతూ ఉండాలి, ఖచ్చితంగా రేషన్ కార్డులో నమోదై ఉండాలి. అలాగే తప్పకుండా మీ పిల్లలకు ఆధార్ కార్డులు కూడా కలిగి ఉండాలి. ఆ ఆధార్ కార్డులు కూడా ఎలా ఉండాలి, అప్డేట్ అయి ఉండాలి. మరి అది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. చాలా వరకు ఇప్పటికే ప్రభుత్వం క్యాంపులు కూడా ఏర్పాటు చేసింది. క్యాంపుల్లో ఖచ్చితంగా అప్డేట్ చేయించుకోండి మీ పిల్లలకు అని చెప్పి. ఇంకా ఎవరైనా అప్డేట్ చేయించుకునేవారంటే ఈ మే నెలలో talliki vandanam పథకం అమలు కాబోతోంది కాబట్టి ప్రతి తల్లి కూడా ఈ ఆధార్ అప్డేట్ అనేది చేయించుకోండి. ఆధార్ అప్డేట్ మీరు మరియు మీ పిల్లలు ఆధార్ అప్డేట్ అనేది తప్పనిసరిగా చేయించుకోండి. మరి ఆధార్ అప్డేట్ అయిపోయిన తర్వాత తప్పకుండా ప్రతి తల్లికి కూడా బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి. మరి ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు కనుక కలిగి ఉంటే ఇక్కడ మీకు డబ్బులు అనేది ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఎక్కడా కూడా మధ్యవర్తుల ప్రమేయం లేకుండా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా అంటే డీబీటీ ద్వారా నేరుగా తల్లుల ఖాతాల్లోకి ఒక డబ్బులు అనేది వేస్తుంది. ఏ పథకానికి సంబంధించిన ఒక తల్లికి వందనమే కాదు, మరే ఇతర పథకాలు కూడా నేరుగా డీబీటీ ద్వారా అకౌంట్లోకి డబ్బులు వేస్తున్నారు. మరి ఒకే ఏదైనా అంటే ప్రత్యేకమైనటువంటి అకౌంటే ఉండాలంటే ఏ బ్యాంక్ అకౌంట్ అయినా పర్వాలేదు, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయినా కూడా పర్వాలేదు. మీకు ఎన్ని బ్యాంక్ అకౌంట్లు ఉన్నా కూడా మీరు ఏ బ్యాంక్ అకౌంట్కి అయితే ఎన్పిసిఐ లింక్ ఉంటుందో ఆ బ్యాంక్ అకౌంట్లకే డబ్బులు వస్తాయి. మీకు నాలుగు బ్యాంక్ అకౌంట్లు ఒక పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉందనుకోండి, ఐదు అకౌంట్లు ఉన్నాయనుకోండి, ఐదు అకౌంట్లో మీరు ఏ అకౌంట్ అయితే చివరిగా చేసుంటారో ఆ అకౌంట్కు మాత్రమే ఎన్పిసిఐ లింక్ అనేది అయి ఉంటుంది. మరి ఈ ఎన్పిసిఐ లింక్ అయినటువంటి అకౌంట్లోకి మాత్రమే ఈ తల్లికి వందనం పథకం ద్వారా వచ్చేటువంటి డబ్బులు నేరుగా ఆ అకౌంట్లోకే జమ కావడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఏ బ్యాంక్ అకౌంట్కు లింక్ అవ్వలేదంటే మీరు ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ ఏ బ్యాంక్ అకౌంట్కు మనకు ఎన్పిసిఐ లింక్ అయిందని తెలుసుకోవడానికి మీరు ఆధార్ వెబ్సైట్లో కూడా చెక్ చేసుకోవచ్చు, లేకపోతే గ్రామ వార్డు సచివాలయంలో కూడా మీరు వెళ్ళి చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంది. అక్కడ అడిగైనా కూడా మీరు తెలుసుకోవచ్చు ఏ బ్యాంక్ అకౌంట్కు లింక్ అయింది. మీకు అంతకీ డౌట్ ఉంది, మీకు ఏ బ్యాంక్ అకౌంట్కి అయిందో తెలియట్లేదు అని అనుకుంటే మీరు నేరుగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది చాలా ఉపయోగపడుతుంది మనకు ప్రభుత్వ పథకాలకు సంబంధించి. ముఖ్యంగా మీరు ఈ పోస్టల్ అకౌంట్ అనేది ఓపెన్ చేసేటప్పుడే అక్కడ వారికి అధికారులకు తెలియజేస్తే వారు గవర్నమెంట్ స్కీమ్స్ కోసమని ప్రత్యేకంగా దాంట్లో ఎంచుకుని మరి ఈ యొక్క పోస్టల్ అకౌంట్ అనేది చేస్తారు. తర్వాత మనకి యొక్క డబ్బులు అనేది చాలా ఈజీగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి వచ్చేస్తాయి డీబీటీ ద్వారా. మరి చాలామంది గతంలో కూడా ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్లు చేసుకున్నారు, ఏం తప్పులేదు, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కూడా చాలా ఉపయోగపడుతుంది. మరి ఖచ్చితంగా మనకు డబ్బులు రావాలంటే ఎన్పిసిఐ లింక్ అనేది ఉండాలి. National Payment Corporation of India అనమాట ఎన్పిసిఐ అంటే. తప్పకుండా ఇప్పటికే ఎన్నోసార్లు కేంద్ర ప్రభుత్వం మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ ఉండాలని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఎన్పిసిఐ లింక్ అనేది ఎంత ఇంపార్టెంటో మరియు లెక్క పెట్టుకోండి. మరి ఖచ్చితంగా ఇక్కడ ఈ తల్లికి వందనం పథకానికి మీరు అప్లై చేసుకోవడానికి నేను చెప్పాను. ఆ విధంగా మీరు అంటే ప్రతి తల్లి కూడా రేషన్ కార్డు కలిగి ఉండాలి. ఆ రేషన్ కార్డులో మీ పేరు, మీ పిల్లల పేర్లు తప్పకుండా ఉండాలి. అలాగే ఇద్దరికి తల్లికి పిల్లలకు ఆధార్ కార్డులు ఉండాలి. ఆధార్ కార్డులు అప్డేట్ అయి ఉండాలి. అలాగే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి. బ్యాంక్ అకౌంట్ ఏదైనా పర్వాలేదు, కానీ బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అనేది అయి ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటేనే మీకు డైరెక్ట్ డీబీటీ ద్వారా నేరుగా అకౌంట్లోకి డబ్బులు అనేది రావడం జరుగుతుంది. ఇది ప్రతి తల్లి కూడా గుర్తుపెట్టుకొని గమనించాల్సిన విషయం. మరి తల్లికి వందనం అనేది ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా మనకి యొక్క తల్లికి వందనం పథకం అనేది వర్తిస్తుంది. ఇక్కడ ఏం చెప్తున్నారంటే చాలామందికి ఉన్నటువంటి డౌట్ ఏంటంటే ఇప్పుడు పదవ తరగతి పరీక్షలు అయిపోయినాయి, మరి పదవ తరగతి పరీక్షలు అయిపోయినాయి, వారు మళ్ళీ ఇంటర్మీడియట్లో చేరుతారు, మరి వారికి తల్లికి వందనం వర్తిస్తుందా అని అడుగుతూ ఉన్నారు. ఖచ్చితంగా వర్తిస్తుందని చెప్తూ ఉన్నారు గ్రామ వార్డు సచివాలయ అధికారులు. మరి ఒకసారి మరి మీరు అడిగి కనుక్కోండి, మరి తల్లికి వందనం వర్తిస్తుందా వర్తించదా అని చెప్పి. మరి మనకొచ్చిన సమాచారం ప్రకారం అయితే వర్తిస్తుందని చెబుతూ ఉన్నారు. లేదా ప్రభుత్వం దీనిపైన ఏమైనా మే ఎనిమి మే ఎనిమిదో తారీఖున మంత్రివర్గ సమావేశం ఉందంటే కేబినెట్ మీటింగ్ ఉంది. మరి ఇప్పటికే ఈ తల్లికి వందనానికి సంబంధించి బడ్జెట్ కేటాయించేశారు. బడ్జెట్ కేటాయించడమే కాకుండా ఈ యొక్క పథకానికి సంబంధించి కేబినెట్ మీటింగ్లో కూడా చర్చించడం జరిగింది. ఇక మే ఎనిమిదో తారీఖున మరొక కేబినెట్ మీటింగ్ ఉంది cm Chandra Babu నాయుడు గారి అధ్యక్షతన.
ఈ మే ఎనిమిదో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి నిర్ణయం తీసుకుని ఈ పథకానికి సంబంధించి దరఖాస్తు చేసుకోవడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం అవకాశం కల్పించబోతోంది. మరి తల్లికి వందనానికి సంబంధించి గతంలో కొన్ని రూల్స్ ఉన్నాయి. మరి అవే రూల్స్ను కొనసాగిస్తారా లేకపోతే వేరే రూల్స్ను తీసుకొస్తారా అనేది కూడా మనం చూడాలి. గతంలో ఉన్నటువంటి రూల్స్ చూసుకుంటే మనకు గతంలో గత ప్రభుత్వంలో ఉన్నటువంటి రూల్స్ అన్నమాట ఇవి. మరి ఇప్పుడు ప్రభుత్వంలో మన కూటమి ప్రభుత్వం అదే రూల్స్ను కొనసాగిస్తుందంటే మనం చెప్పలేము. గతంలో ఉన్న రూల్స్ చూసుకుంటే మనకు తప్పకుండా ఇంట్లో ఎవరు కూడా ప్రభుత్వ ఉద్యోగి ఉండకూడదు, నెంబర్ వన్. అలాగే తప్పకుండా రెండో చూసుకుంటే నెంబర్ టూ చూసుకుంటే ఎవరు కూడా ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండకూడదు. అంటే గతంలో ఎప్పుడో మీరు ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేసుకుంటారు, అంటే income tax income tax returns file చేస్తుంటారు, మరి అది అలాగే కొనసాగుతూ ఉంటుంది. ఒకవేళ మీరు ఎప్పుడో గతంలో ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేసి ఒకవేళ వదిలేసింటే కూడా మీరు ఒకసారి దాన్ని క్యాన్సిల్ చేసుకోవడానికి అవకాశం కూడా ఉంది, క్యాన్సిల్ చేయించుకోండి. మరి అది అలాగే కొనసాగుతూ ఉంటే మీరు ఇన్కమ్ ట్యాక్స్ కట్టకపోయినా కూడా ఇక్కడ ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారని చూపిస్తుంది గతంలో ఉన్న రూలు. ఇది నెంబర్ టూ. నెంబర్ త్రీ చూసుకుంటే మూడు వందల యూనిట్ల కంటే కరెంట్ అనేది ఎక్కువగా కాలిస్తే మనము మనకి యొక్క పథకాలు ఏవి వర్తించవు గత ప్రభుత్వంలో. మరి నెంబర్ త్రీ అది. నెంబర్ ఫోర్ చూసుకుంటే నాలుగు చక్రాల వాహనం అనేది ఉండకూడదు. అంటే సొంత ట్యాక్సీ కాకుండా సొంత వాహనం ఏది కూడా నాలుగు చక్రాలకు సంబంధించి ఉండకూడదు. ఈ రూల్స్ ఉన్నాయి గతంలో. మరి ఇవే రూల్స్ని కంటిన్యూ చేస్తుందా కూటమి ప్రభుత్వం, లేకపోతే ఏమీ రూల్స్ లేకుండా సాధారణమైనటువంటి రూల్స్ ద్వారానే మనకి ఇక్కడ తల్లులకి పథకాన్ని వర్తిస్తుందా వర్తింపజేస్తుందా అనేది మనం వేచి చూడాలి. త్వరలోనే మనకు దీనికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కూడా మే ఎనిమిదో తారీఖున మనకు విడుదల చేయడం జరుగుతుంది. మరి ఇక్కడ ఇంకొక డౌట్ ఏంటంటే చాలామంది తల్లులకు ఉన్నటువంటి డౌట్, ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ పూర్తి అయిపోయింది కదా, మరి ఈ పిల్లలకి ఇస్తారా అంటే ఈ పిల్లలకి ఇచ్చే అవకాశం లేదు. ఎందుకంటే మళ్ళీ డిగ్రీలో ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది కాబట్టి మనకు ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయిన వాళ్ళకి ఈ పథకం వర్తించదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. టెన్త్ క్లాస్ అయిపోయిన వాళ్ళు మళ్ళీ ఇంటర్కి వెళ్తారు కాబట్టి ఈ పథకం వర్తిస్తుంది. మరి ఇక్కడ ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయిన వాళ్ళు డిగ్రీకి వెళ్తారు. మరి డిగ్రీలో మనకు ఈ తల్లికి వందనం వర్తించదు. డిగ్రీ నుంచి ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది. మీరు డిగ్రీలో ఏ కోర్సులో చేరినా, ఐటీఐలో చేరినా, దేంట్లో చేరినా కూడా మీకు ఇక్కడ తల్లికి వందనం రాదు, ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తారు. కాబట్టి ఇక్కడ మనకి ఈ విధంగా ప్రభుత్వం అయితే ఈ క్లారిటీ అయితే ఇచ్చింది. మీకు వీటన్నిటిపైన అవగాహన వచ్చిందని అనుకుంటున్నాను. ఇక మీరు రెడీగా ఉండండి. మే నెలలో ఎనిమిదో తారీఖు పైన అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటే తర్వాత మీకు జూన్ పన్నెండు పదమూడు తారీఖులేమో స్కూళ్ళు తెరుస్తారు. ఆలోపు పూర్తి స్థాయిలో ప్రభుత్వ మరియు ప్రైవేట్ స్కూళ్ళకి అన్నిటికీ కూడా తల్లికి వందనం ఇస్తారు. దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. చాలామందికి ఇంకా డౌట్ ఉంది, ప్రైవేట్ స్కూళ్ళకి ఇస్తారా ఎవరా అని చెప్పి. ప్రభుత్వ స్కూళ్ళకు ఇస్తారు, ప్రైవేట్ స్కూళ్ళకు కూడా ఇక్కడ తల్లికి వందనం పథకం వర్తిస్తుందని చెప్పి ఏపీ ప్రభుత్వం మరొకసారి క్లారిటీ ఇచ్చింది. ఇది ప్రస్తుతానికి తల్లికి వందనంకి సంబంధించిన అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోండి.